నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, మా వెబ్సైట్లో 4 రకాల బెడ్లు ఉన్నాయండి. V furniture mall home making bed, Velugu mattresses, B2B, Varam 3in1 latex. ఏది కొనుక్కుంటే బెస్ట్ అనేది మీకు క్లారిటీగా ఇస్తాను. ఇప్పుడు మా తొక్కలు మా వెబ్సైట్ ఓపెన్ చేయంగానే ఇలా స్క్రీను ఇలా ఓపెన్ అవుతుందండి. varamlatex ముందు మాట అని ఓపెన్ అవుతుంది. అది నొక్కితే మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. అంటే మా వెబ్సైట్లో అసలు ఏమేమి ఉంటాయి. ఫస్ట్ ఇంపార్టెంట్ రూల్ ఏంటంటే, పరుపు మేల్కొని కొంటే నిద్రపోవచ్చు, నిద్రపోతూ కొంటే మేలుకోవాల్సి వచ్చింది. అంటే ఈ క్యాప్షన్ అర్థమైంది. అంటే మీ నాలెడ్జీతో పెట్టి కొద్దిగా టైం కేటాయించి, ఒక గంట 2 గంటలు టైం కేటాయించి మీరు పరుపు కొంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా నిద్రపోతారు, ఎలాంటి సమస్యలు లేకుండా. మీరు నాలెడ్జీ పెట్టకుండా ఎలా పడితే అలా కొనేస్తే మేల్కొని ఉండాల్సి వచ్చింది. అంటే పరుపు బాగోదని అర్థం, అంటే ఆరోగ్యం కూడా బాగోదని అర్థం. దీనికి సంబంధించిన ఎన్నో రకాల ఆర్టికల్స్ కానీ, వీడియో ఎఫ్ఏక్యూలు, గ్యారంటీ పాలసీస్, పేమెంట్ పాలసీస్, ప్రతి దాని గురించి చాలా క్లారిటీగా, బెడ్ యాక్సెసరీస్ గురించి ప్రతి దాని గురించి మీకు ఒక పోస్టర్లా పెట్టి దాని లోపల మళ్ళీ ఇప్పుడు సపోజ్ హోమ్ మేకింగ్ బెడ్ అని నొక్కామండి, ఇలా నొక్కగానే దాని గురించి ఉంటుంది ఇన్ఫర్మేషన్, దానివల్ల లాభాలు ఏంటి, మీకు చాలా అవేర్నెస్ తీసుకొస్తాం అనమాట. మీరు మా వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత నాలెడ్జ్ పెంచుకోండి. ఫస్ట్ కొనమని నేను చెప్పట్లా, ముందు నాలెడ్జ్ పెంచుకోండి. మీరు పేపర్ మీద రాసుకోండి, మీకున్న సమస్యలు ఏంటి, దానికి ఏ పరుపు సెట్ అయింది. ఏ పరుపు అంటే ఏం లేదండి, మెటీరియల్ ఏది సెట్ అయింది, మీ ప్రైస్, మీ బడ్జెట్, మీ ఏజ్, మీ వెయిట్ అన్ని రకాలుగా చూసుకొని దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. నాలెడ్జ్ పెంచుకొని చేసుకోవచ్చు. అలా లేదా ఫైండ్ our bed అని ఒక ఆప్షన్ ఇచ్చాం. అది నొక్కితే మీకు లోపల మీకు age wise, problem wise, weight wise, old బెడ్ని అయితే కొత్త బెడ్గా ఎలా మార్చుకోవాలి, ఫాస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్స్, ఆ టైం లేదంటే ఫాస్ట్ సెల్లింగ్స్ దగ్గర తీసుకోండి, బడ్జెట్ వైజ్ అట్లా సైజులు పెద్ద సైజు 7, 6 సైజులో కావాలి, పెద్ద సైజులుగా అలా రకరకాలుగా మీకు ఆప్షన్స్ పెట్టాం. తర్వాత ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ చూడండి, V furniture mall home making bed అంటే ఏంటి, Varam 3in1 latex bed అంటే ఏంటి, B2B LATEX foams కానీ షీట్లు కానీ ఏమిటి, వెలుగు బెడ్స్కి ఏంటి డిఫరెన్స్, నాలుగిటి డిఫరెన్స్ మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నుంచి మనం సక్సెస్ అయింది V furniture mall home making bed ద్వారా. ఇది నొక్కుతాం వల్ల మీకు ఇట్లా 2 inches, 4 inches, 6 inches, 8 inches, 10, 12, 14 inches వరకు మీ సైజులు వస్తాయండి. ప్రతి దానికి కూడా ఏం వస్తాయి, 6 ఇంచెస్ నొక్కాం ఫర్ ఎగ్జాంపుల్, బటన్ నొక్కాను చూడండి, ఇక్కడ 2 inch latex, 4 inch rebonded, 4 inch latex, 2 inch foam, 6 inch latex, 6 inch foam, 6 inches new products, ఈ కొత్తగా వచ్చిన ప్రొడక్ట్ దాంట్లో పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 4 ఇంచ్ రీబాండెడ్ 2 ఇంచ్ LATEX నొక్కారు. దీని ప్రైస్ సైజ్ సెలెక్ట్ చేసుకుంటే మీకు సైజ్ చూపించింది. చూసాను సైజు 70 to 75 select చేసుకున్నారు. ఇవ్వండి, మీరు రీబాండెడ్ LATEX సెలెక్ట్ చేసాము. సెలెక్ట్ చేయగానే మీకు ఫోటో చూపించింది ఎలా ఉండిద్ది పరుపు. Rebonded 4 inch 2 inch latex జిప్పేసి సగం కట్ చేసి చూపించాం అంటే ఎలా ఉంటుంది అనేది, జిప్పేసి ఉంటే ఎలా ఉంటుంది, దీనికి ఏమేమి యాక్సరీస్ వస్తాయి చూడండి. 6 ఫీట్కి ఏమొస్తాయి అనేది మీకు చెప్తాను. స్పెషల్ జిప్ కవర్ ఒకటి వస్తుంది, దాని వర్త్ ఎంత. టాప్ ఒకటి వచ్చింది, దాని వర్త్ ఎంత. ప్రొటెక్టర్ వచ్చింది, దాని వర్త్ ఎంత. బెడ్షీట్ వచ్చింది, దాని వర్త్ ఎంత. కంఫర్ట్ ఒకటి వచ్చింది, దాని వర్త్. కంఫర్టర్ కవర్ ఒకటి ఇస్తున్నాం మళ్ళీ ఇప్పుడు డూయట్ కవర్, దాని వర్త్ ఎంత. అలాగే LATEX పిల్లోస్ 3 ఇస్తున్నాం, దాని వర్త్ ఎంత. ఇవన్నీ కూడా rebonded 4 inch 2 inch latex ఇన్ని యాక్సరీస్ పాటు ప్లస్ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిపి ఒక కాంబో ప్యాక్లా పెట్టాం. ఇది V furniture home making bed. అంటే కంప్లీట్ ఫుల్ మీల్స్తో సమానం. అంటే భోజనం చేస్తే కనుక మీకు స్వీటు, హాటు, కూరలు, పెరుగు చెట్టు ఎలా అయితే ఇస్తారో అలా అనమాట. ఒక విధంగా చెప్పారు అన్నీ వచ్చేస్తాయి. భోజనాలు అంటే మనకి భోజనం ఇష్టం కదా, అలా అనమాట. తర్వాత Varam 3in1 latex. Varam 3in1 latex అంటే ఇది కూడా అంతే అండి. Complete full meals, special meals అనమాట. ఒక విధంగా చెప్పాలంటే అంటే మొత్తం LATEX అంటే natural product, pure organic natural latex తోటి అన్ని లేయర్స్. అంటే మనం పరుపు మొదలుపెట్టిన తర్వాత దాదాపు ఒక 1000 మంది 1000 రకాల ప్రశ్నలు, 1,00,000 ప్రశ్నలు అడిగి ఉంటారు. అన్నిటికీ క్లారిటీ దీంట్లో వచ్చేసింది. ఫస్ట్ అందరూ అడుగుతుంది ఏంటంటే ఒకే పరుపులో గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, మీడియంగా ఉండాలి ఒకటి. రెండో ఆప్షను, మనం ఎప్పుడు మనమే పరుపుని మార్చుకోవచ్చు. ఒక ఏజ్లో ఉన్నప్పుడు ఒక రకంగా, ఒక ఏజ్లో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రాబ్లం లేనప్పుడు ఒక రకంగా ఎలా వాడుకోవచ్చు అనేది మన లేయర్స్ ఇవ్వటం వల్ల అలా ఒకటి. అలాగే గ్యారంటీ అడుగుతున్నారు. గ్యారంటీ కూడా పరుపుల కంపెనీలు అన్నీ చేసే మోసాలన్నీ కూడా నేను చాలా వీడియోలో చెప్పాను. ఇప్పుడు దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఒక పరుపు గ్యారంటీ ఇవ్వాలంటే 20 నుంచి 30% రేటు పెంచుతారు కంపెనీలు. మేమేం చేస్తున్నామంటే ఆ 20-30% పెంచిన బదులు కస్టమర్కే ఒక షీటు లాగా ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఒక లేయర్ ఒకటి ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ప్లస్ వాటన్నిటికి ఇన్నర్ కవర్ ఇస్తాం. ఎందుకంటే అటు ఇటు మార్చుకున్నప్పుడు లాటెక్స్లు చెడిపోకుండా ఉండడం కోసం ఇన్నర్ కవర్లు మొత్తానికి కలిపి ఒక అవుటర్ కవర్ ఇస్తున్నాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఒక లేయరు మెత్తగా ఉన్న లేయరు ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు వాడుకునే దాన్ని బట్టి మీకు పోయిద్ది. అలా పోయినప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం ఒక లేయర్ మేమే ఇచ్చేస్తున్నాం. ఒక లేయరు అది పోయినప్పుడు అది వేసుకోవచ్చు. నడు నొప్పి ఉంటే 110 డెన్సిటీ పైన వేసుకోండి. నడు నొప్పి లేనప్పుడు లగ్జరీగా వాడుకున్నప్పుడు 65 డెన్సిటీ పైన వేసుకోండి. ఏ వెయిట్ ఉన్నప్పుడు ఎలా వేసుకోవాలి మొత్తం క్లియర్ కట్టుగా దాంట్లో ఒక స్కేల్ లాగా ఇచ్చాం. Varam LATEX bed ఒకే ఒక్క మైనస్ అండి, బడ్జెట్ ప్రాబ్లం ఒకటే, వేరే ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేచురల్ ప్రోడక్ట్ సెట్ కాదు అనుకోవడానికి లేదు. ఇంకా మళ్ళీ దీనికి ఎన్నో రకాలు ఇచ్చాం. ఏంటంటే టాప్ రోట్ ఇచ్చాం. ఎందుకు? పిల్లలు ఎగిరి తొక్కినా కానీ, పిల్లలు అటు ఇటు వస్తువులు ఏదైనా పెట్టినా కూడా టాపర్ ఉండటం వల్ల పరుపు చెడిపోదు. ప్రొటెక్ట్ ఒకటి ఇచ్చాం. వాటర్ కనుక పోసినా, పిల్లలు ఏదైనా పాస్ పోసినా కూడా మీకు పరుపు అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసాం. అలాగే బెడ్షీట్లు రెండు ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాము అంటే ఒక బెడ్షీట్ ఉతుకులోకి వేసినప్పుడు ఈలోపు పరుపు చెడిపోకూడదు. కాస్ట్లీ పరుపు కాబట్టి అసలు చేయమంత కూడా ఇబ్బంది పడకూడదు. రెండో కలర్, రెండో బెడ్షీట్ ఇస్తున్నాం, అదొక లాభం. రెండోది ఒక కలర్ నచ్చకపోయినా ఒక కలర్ నాకు నచ్చింది బెడ్షీట్, అదొకటి. అలాగే దీని మొత్తాన్ని కలిపి స్పెషల్ జిప్ కవర్ ఒకటి ఇస్తాం. ఇన్నర్ కవర్స్ ప్రతిదానికి 4 లేయర్లకి 4 2 అంగుళాలు 8 అంగుళాలు వస్తుంది. ప్రతిదానికి ఇన్నర్ కవర్ ఇచ్చినా మళ్ళీ 4 పెట్టుకోవడానికి, అంటే 3 పెట్టుకోవడానికి ఒక outer cover special zip cover వస్తుంది. దానికి మళ్ళీ స్టిచ్చింగ్ బెడ్ అడుగుతున్నారు, స్టిచ్చింగ్ కూడా చేసి ఇస్తున్నాం. స్టిచ్చింగ్ బెడ్ లాగే ఉండిద్ది. ఇంకా మళ్ళీ లోపల ఏముందో చూసుకోవచ్చు. స్టిచ్చింగ్ బెడ్ ఇంత మటుకు ఎవరు ఏ కంపెనీ వాళ్ళు ఇవ్వాలి. అలాగే LATEX పిల్లోస్ 6 6కి 3 LATEX పిల్లోస్ ఇస్తున్నాం. 3 LATEX పిల్లోస్ కూడా pure natural original latex, natural latex, మెదడుకి మెత్తగా చల్లగా ఉంటుంది, పడుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. అది ఒకటి ఇస్తున్నాం. మళ్ళీ ఒక కంఫర్టర్ ఒకటి ఇస్తున్నాం. కంఫర్టర్తో పాటు కంఫర్టర్కి డూయట్ కవర్ బెడ్షీట్ మ్యాచింగ్ తెస్తున్నాం 3 in 1 లాటెక్స్కి, అలా సెట్ చేసాం. అలాగే మళ్ళీ కొత్తగా ఒకటి ఈషో పిల్లో అని ఒకటి తీసుకొచ్చాం. ఈషో పిల్లో స్పెషాలిటీ ఏంటంటే నడుము నొప్పి ఉన్నా, మోకాళ్ళ నొప్పులున్నా, మెడ నొప్పులున్నా, ఎలాంటి నొప్పులున్నా సరే ఈషో పిల్లో వాడితే ఆ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. రెండోది ప్రెగ్నెంట్ లేడీస్ చాలా ఉపయోగపడుద్ది. ఎన్నో రకాలుగా ఈషో పిల్లో ఉపయోగపడుద్ది అనమాట. 1 రూపాయితో ఛార్జ్ చేస్తాడు ఈ పిల్లో ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నాం. మళ్ళీ ఈషో పిల్లో కూడా ఏదో పిచ్చి మెటీరియల్ బయట వాళ్ళందరూ కూడా ఫైబర్ వేసి ఫిల్లింగ్ చేస్తాం, మనం LATEX ఫిల్లింగ్ చేసేస్తున్నాం. LATEX యూ షేప్ పిల్లో 7 కిలోలు ఉంటుందండి. దాదాపుగా మామూలుగా అయితే మీరు బయట కొనాలంటే 12,000 13,000 అయితే 6,000 రూపాయలు 1 రూపాయికి వేస్తున్నాం మేము యూ షేప్ పిల్లోని. అలాగే 3 in 1 LATEX 3 ఆప్షన్లో ఇచ్చాం. మళ్ళీ మాకు ఏం యాక్సరీస్ వద్దు అంటే ఒక LATEX పరుపుకి ఒక LATEX పరుపు ఫ్రీ, అంటే 3 లేయర్లకు 3 లేయర్లు ఫ్రీ అనేది ఒకటి పెట్టాం. ఇంకోటి 100 డేస్ స్టైల్, మాకు ఫ్రీలు వద్దు, గ్యారంటీ అవసరం లేదా, 100 రోజులు టైల్ చూసుకుంటూ నచ్చితే ఉంచుకుంటే లేకపోతే రిటర్న్ పంపిస్తాం అంటే ఇంకొక ఆప్షన్ పెట్టాం. 3 in 1 LATEX 3 ఆప్షన్లు పెట్టాం. ఇది కాకుండా B2B ఇది ఎందుకు పెట్టామంటే చిన్న చిన్న షాపులు వాళ్ళు, ఫర్నిచర్ షాపులు వాళ్ళు పరుపు మేము తయారు చేసి అమ్ముకుంటాం, చిన్న చిన్న కంపెనీలు వాళ్ళు, లేకపోతే మాది హోటల్స్ అండి, లాడ్జ్ అండి, అలాంటి వాళ్ళ కోసం షీట్లు డైరెక్ట్గా అమ్ముతున్నాం. అంటే కొంతమంది కస్టమర్లు గ్యారంటీకి ఒక షీటు ఫ్రీ ఇప్పుడే ఇచ్చేస్తే, ఒక షీటు పోయినా ఒక 5 ఏళ్ళకి 10 ఏళ్ళకి మళ్ళీ ఇంకో షీటు ఇప్పుడే ఇచ్చేస్తాం వల్ల వాడుకుంటారు. లేయర్ రెండో లేయర్ ఇవ్వటం వల్ల హైట్ పెంచుకొని పెంచుకోవచ్చు. అయితే దీనికి కొద్దిగా నాలెడ్జ్ కావాలండి. నాలెడ్జ్ ఉన్న వాళ్ళు B2Bలోకి వెళ్ళండి. తర్వాత వెలుగు ఎందుకు తీసుకొచ్చామంటే, అంటే ఫోమ్ పరుపులు కొనే డబ్బులే ఉంటాయి, వాళ్ళకి LATEX పరుపు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ 6-6 పరుపు వాళ్ళు 20,000 పెట్టుకోగలరు, అందుకని పెట్టుకోలేరు. LATEX పరుపు కావాలని అడుగుతున్నారు. అందుకని మనం ఏం చేసాం, బడ్జెట్లో 21,000కి 6-6 75 72 పరుపుని rebonded 4 inches 2 inch latex plus zip cover, special zip cover వేసేసి మనం పంపిస్తాం. అంటే స్టిచ్చింగ్ బెడ్ లాగే ఉండిద్ది, కవర్ అన్ని నీట్గా ప్యాక్ చేసి పంపిస్తాం. 21,000కే చక్కగా LATEX పరుపు వస్తుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అసలు మనం షోరూమ్లకి వెళ్తే బయట ఫోమ్ పరుపులే 20,000 25,000 ఉంటాయి, LATEX పరుపు ఇదే కావాలంటే 70,000 ఉంటుంది. అలాంటి పరుపు మీకు 21,000కి వస్తుంది. అంటే తక్కువ డబ్బుల్లో LATEX పరుపు కావాలనుకునే వాళ్ళ కోసం మనం తీసుకొచ్చిందండి అన్నమాట వెలుగు మ్యాట్రస్. ఇన్ని ఆప్షన్లు ఉంటాయండి. మీకు మీ బడ్జెట్ను బట్టి మీకు తక్కువ బడ్జెట్ LATEX పరుపు కావాలంటే వెలుగు తీసుకోండి, ఫుల్ మిల్స్ కావాలంటే V furniture home making bed తీసుకోండి, స్పెషల్ మిల్స్ లాగా కావాలంటే Varam 3in1 LATEX తీసుకోండి. మీ హోటల్స్, లాడ్జీలు, హాస్టల్స్, బల్క్ షాపులు అయితే కనుక B2Bలో తీసుకోండి. ఈ ఆప్షన్లు ఎవరెవరికి ఏం ఉపయోగపడతాయి అనేది ఒక టైం కేటాయించండి, ఒక గంట కేటాయించండి. మా వెబ్సైట్లోకి వెళ్ళి FAQ videos ద్వారా కానీ, ఫైండ్ our beds ద్వారా కానీ. ఇంకొకటి ఆప్షన్ ఒకటి పెట్టామండి. ప్రతి మా వెబ్సైట్లో ఏ అయినా ఒకటి తీసుకొచ్చాం. అక్కడ మీరు ఏదైనా ప్రశ్న అడిగితే దానికి సంబంధించి what is new offers అని పెట్టాం. నొక్కంగానే మీరు అక్కడ చూపించింది చూడండి, యూపీలో డ్యూయట్ కవరు, మళ్ళీ LATEX పిల్లోస్, ఫ్రీ షిప్పింగ్, ఇట్లా ఇలా వచ్చేసిద్ది అనమాట. అంటే మీరు ప్రశ్న అడగంగానే ఆన్సర్ ఆటోమేటిక్గా వస్తుంది. మీరు విడిగా మాట్లాడాలంటే ఏంటంటే కాల్ ఫోన్ నెంబర్ వచ్చేసిద్ది. మీరు ప్రశ్న అక్కడ అడగంగానే మీరు అక్కడ టైప్ చేయంగానే మీకు దానికి సంబంధించిన ఆన్సర్ ఏ ఇచ్చేస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అంటే మా వెబ్సైట్ నాకు చదివేసి 1,00,000 లెటర్స్, 1,10,000 వర్డ్స్ చదివి మీకు ఆన్సర్ ఇస్తుంది అనమాట. ఇది కూడా 99% సెట్ అయ్యిందండి. ఇంకొక 10% సెట్ అవ్వాల్సింది, అది కూడా త్వరలో సెట్ అయిపోయింది. అంటే మనకి లక్షలు మన వెబ్సైట్ మొత్తాన్ని అది ఫీడ్ చేసుకొని అది ఇస్తుంది అనమాట. అట్లాగే ఇంకొకటి వాట్సాప్ కూడా ఇంకొక ఆప్షన్ పెట్టాం. డైరెక్ట్గా మీరు అక్కడ నొక్కేసి వాట్సాప్ నొక్కగానే మా దానికి మెసేజ్ వచ్చేసింది అనమాట. మీరు మా వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఆ నెంబర్ నొక్కితే మీకు వాట్సాప్ డైరెక్ట్గా వచ్చేసింది. ఇది ఒక ఆప్షన్ పెట్టామండి. ఇన్ని రకాల ఆప్షన్స్ మీరు ఉపయోగించుకోండి. ఇవన్నీ కాకుండా ముందు మాట చాలా ఉపయోగపడుతుందండి. ఇవి కాకుండా మా వెబ్సైట్లో బెడ్ యాక్సెసరీస్ అంటే మీరు చూడండి, ఫోటోలో ఉంది చూడండి, కంఫర్టర్, ప్రొటెక్టర్లు, ప్రతి దాని గురించి ఒక పరుపుకి ఏమైతే ఉంటాయో అన్ని ఆప్షన్స్ దీంట్లో ఉంటాయి అన్నమాట. ఏ కావాలన్నా కొనుక్కోవచ్చు, విడిగా కొనుక్కోవచ్చు. అలాగే ఐరన్ కార్డు కావాలంటే మనం ఐరన్ కార్డు తీసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రతి దాని గురించి కూడా నాలెడ్జ్ ఫుల్గా పెట్టామండి. డెన్సిటీలు వైజ్గా ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి, ప్రతిదీ కూడా మనం వెబ్సైట్లో పెట్టాము. కస్టమర్ రివ్యూస్ చాలా ఇంపార్టెంట్ అండి. కస్టమర్ రివ్యూస్ మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ పెట్టాము. మా దగ్గర ఉన్న సర్టిఫికేట్స్, మాది మా స్టోర్కి రావాలంటే గూగుల్ మ్యాప్, కాంటాక్ట్ అన్నీ పెట్టేసామండి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళిపోయినాక మీరు 4 బెడ్ల గురించే కాకుండా ఇంకా మా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. ఫ్యూచర్లో ఇంకా ఎన్నో ఆప్షన్లు తీసుకొస్తాను మా యాప్లో. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ప్రతి ఆదివారం 5 to 6 లైవ్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో లైవ్లోకి వచ్చి మీరు ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చండి. అందరికీ నమస్కారం అండి.
బెడ్ అయితే చాలా బాగుందండి. యాక్సెసరీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఓకే మేడం.
డెలివరీ కూడా చాలా ఫాస్ట్ గా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అవును,
3 డేస్ లో డెలివరీ అయిపోయింది.
బాగుంది sir. 4 rebonded 2 latex accessories కూడా చాలా బాగున్నాయి.
okay madam.
బాగుంది సార్ Product అయితే మేమైతే సాటిస్ఫైడ్.
పరుపు చాలా బాగుంది sir.
Okay madam.
Back serious sir, full cotton ఇచ్చినారు సార్.
Accessories bedsheet
మీరు ఒక డైలాగ్ చెప్తారు కదా సార్, అదే మేల్కొని ఉండి పరుపు కొంటే పడుకుంటారు, పడుకొని కొంటే నిద్రపోరని.
<laughs> నిద్రపోతారు.
అది మైండ్ లో పెట్టి కొనాలి సార్ ఎవరైనా పరుపు కొంటే. నేను సజెస్ట్ చేస్తాను varamlatex.
Bed వచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సార్. బెడ్ చాలా బాగుంది. మీరు చెప్పినట్టు రూమ్ అంతా కూడా రబ్బర్ స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, హ్యాపీ ఫీల్ అయ్యాము. పిల్లలు చాలా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు వర్క్ చేసుకొని వచ్చి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ తో రిలీఫ్ కోసం కొనుక్కున్నాం సార్ మేము.
ఈ ఫర్నిచర్ బెడ్ చాలా బాగుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
హలో బ్యూటిఫుల్ పీపుల్, ఒక మంచి మ్యాట్రసెస్ కొనాలనుకుంటున్నారా? సో నేనైతే యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే ఫస్ట్ గుర్తొచ్చిన పేరు V Furniture Mall. అది తెనాల్లో ఉందండి. ఆ వీడియోలో చూస్తే తెలిసింది ఒక మ్యాట్రసెస్ కొంటే ఇన్ని యాక్సెసరీస్ వస్తున్నాయని. అసలు యాక్సెసరీస్ ఏంటో చూద్దామా? ఒక మ్యాట్రసెస్ కొంటే ప్యూర్ గా మనకి ప్యూర్ నేచురల్ LATEX పిల్లోస్ అన్నమాట. అలానే 4 పిల్లో కవర్స్ ఇస్తున్నారు. ఇంకా 2 ప్యూర్ కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ ఇస్తున్నారు. ఇంకా ఏసీ కంఫర్టర్, మళ్ళీ దానికి కూడా కవర్ కూడా ఇస్తున్నారు. సో అసలు ఇక్కడ మ్యాట్రసెస్ తీసుకుంటే మనకి ఏ లేయర్స్ వస్తున్నాయో కూడా తెలుస్తుంది అనమాట. మనకి హార్డ్, సాఫ్ట్, మీడియం. అలానే మనకి దీనికి జిప్ కవర్ కూడా ఇస్తున్నారు. జిప్ కవర్ తో పాటు మనకి టాపర్ కూడా వస్తుంది. సో టాపర్ చూస్తున్నారు కదా, సో ఇలా వేసేయడం అనమాట. టాపర్ తో పాటు ఇంకా వాటర్ పడకుండా వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తున్నారు. ఇంకా బ్యాక్టీరియా వెళ్లకుండా సో ఎలాస్టిక్ బెడ్షీట్ అనమాట, ప్యూర్ కాటన్. ఇంకేం కావాలి చెప్పండి, మీకు గ్యారంటీ కావాలా? సో ఈ 3 in 1 LATEX mattresses తో పాటు మనకి 2 ఇంచ్ LATEX మ్యాట్రసెస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇంకా ప్రైస్ అంటారా 3500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే varamlatex ఉందిగా మనకి. ఈ 3 in 1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 inches LATEX 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ LATEX 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ LATEX 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ LATEX మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3500 రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.